బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీనరాశి వారికి మార్చి ఒకటవ తేదీ మొదలుకొని రెండు వేల ఇరవై ఐదు చివరి వరకు కలగబోయే ముఖ్యమైన మార్పులు. మీకు నమ్మలేని అదృష్టం పట్టబోతోంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీనరాశి వారి జీవితంలో జరగబోయేది ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధమైన అవకాశాలు లభించబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మీరు కోరిన కళ్ళన్నీ కూడా ఈ సమయంలో నెరవేరిపోతున్నాయండి. అంతేకాదు, మీరు ఏ పని చేపట్టినా సరే బంగారం వలె మీ జీవితం మారబోతూ ఉంది. మీ జీవితంలో ఈ సమయంలో ఎన్నెన్నో ఉద్యోగావకాశాలు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అస్థిర బుద్ధి కారణంగా ఇబ్బందులు అనేవి పడతారు కనుక జాగ్రత్త. కీలకమైన సందర్భాలలో పెద్దలు చెప్పే అనుభవ సూత్రాలు అమృత గుళికల్లాగా పనిచేస్తాయి. మనోవిచారం కలిగించే సంఘటనలకు మీరు ముఖ్యంగా దూరంగా ఉండాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన మీకు చాలా మేలైన ఫలితాలను కలిగిస్తుంది. శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. పనులు పూర్తి అవ్వాలి అంటే చిత్తశుద్ధితో వ్యవహరించాలి.
ఉన్నతమైన ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయం సాధిస్తారు. అధికారుల కారణంగా ఒత్తిడి అనేది పెరుగుతుంది కనుక జాగ్రత్త. ప్రాధాన్య విషయాలను నిర్లక్ష్యం చేసుకోకండి. అనవసరంగా ఖర్చులు పెరగ పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాల్లో జాగ్రత్త అనేది చాలా అవసరం. మీకు ఆరోగ్యం సహకరిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకం చదివితే శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో క్లియర్గా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరిది, రాశి చక్రంలో ఇది పన్నెండవది. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా చెప్పవచ్చు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒక దాని తోక వైపునకు మరి ఒక దాన్ని సెలవున్నట్లు శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అదృష్టకరమైన సమయం అని చెప్పుకోవాలి. మీరు కోరినదల్లా కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. మిమ్మల్ని చాలా ఇబ్బందులు పాలు చేసినటువంటి సమస్యల నుండి ఈ సమయంలో మీరు కోలుకుంటారు. అంతేకాదు, వీరికి అంతా కూడా చక్కటి వాతావరణం కనిపిస్తుంది. ఏ పని చేపట్టినా సరే మీరు ఈ సమయంలో విజయాన్ని అనుసరిస్తారు అని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది.
మీనరాశి వారికి కొత్త ఏడాది రాహు నుండి విముక్తి అయితే శనిదేవుని ప్రభావం కూడా ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనమైతే చూసేద్దామండి. మీనరాశికి చెందినటువంటి వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక శని సాడేసతి రెండవ దశ ప్రారంభం అవుతుంది. ఈ సమయంలో కొంత కష్టతరంగా మారవచ్చు. మరొక వైపు రాహు ఈ రాశి నుండి నిష్క్రమించడంతో కొన్ని సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మరొక వైపు మే నెల పద్నాలుగవ తేదీ నుండి గురుగ్రహం ఈ రాశి నుండి నాలుగవ స్థానంలో సంచారం చేయనున్నాడు. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి గురుడు ఐదవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. అక్టోబర్ మాసం నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు చాలా ప్రయోజనకరంగా, చక్కటి అనుకూలంగా ఉంటుంది. ఈ సందర్భంగా మీనరాశి వారికి కొత్త ఏడాది ఆర్థిక, ప్రేమ, కుటుంబ, ఆరోగ్యపరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అంటే ఆసక్తికరమైన విషయాలను మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు చాలా ఓపికగా పనిచేయాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. అయితే మీరు కొంచెం కష్టపడాలి. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్నటువంటి వారికి పనిపరంగా మే తర్వాత కాలం చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది.
ఆర్థిక పరంగా ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో సానుకూల ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు లగ్న స్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. బుధుడు పదవ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తూ ఉంటారు. మీరు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఏప్రిల్ నుండి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతిని సాధిస్తారు. ఎందుకంటే మార్చి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనిదేవుని సాడేసతి రెండవ దశ ముగియనుంది. ఎందుకంటే ఈ శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు చాలా శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయండి. అయితే రాహువు లగ్న స్థానంలో ఉన్న సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ ఏడాది మీరు సమాజంలో మంచి గౌరవ మర్యాదలు కూడా పొందే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మీనరాశి వారు ఆంగ్ల నూతన సంవత్సరం అప్రమత్తంగా ఉండాలి. కొన్ని పాత సమస్యలు మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ ఎక్కువ మంది వైద్యులను సంప్రదించాలి. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం కూడా ముఖ్యం. లేదంటే మీరు గాయపడవచ్చు. మే నెల తర్వాత నుండి కూడా మీకు తల సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. యోగా చేయడం వల్ల ఇది ఆరోగ్యం పైన సానుకూల ప్రభావం అనేది చూపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. వీరి వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే మీనరాశి వారికి వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శని శుక్రుడి సంచారం సమయంలో లగ్నస్థానంలో ఉండడం చేత సాధారణంగా ఉంటుంది. అలాగే మార్చి ఇరవై తొమ్మిదిన రాహు శనియోగం జరుగుతుంది. ఈ కలయిక మే పద్దెనిమిది వరకు ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి ఉండవచ్చు. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉండవచ్చు. మీ ప్రేమ బంధాన్ని కూడా దూరమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కొనసాగించాలి. చూసారు కదండి, మీన రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.